హాయ్ హలో అండి, అందరు ఏం చేస్తున్నారు? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. చెప్పే కదండి, షాపింగ్కి వెళ్ళాము నిన్న బట్టలు కొనటానికి. అక్కడైతే ఒక లెహంగాను ఇంకో చీర, డ్రెస్సులు కొన్ని కొన్ని తీసుకున్నాము. ఇంకైతే మామూలుగా ఫ్యాన్సీ షాప్కి వచ్చామండి. ఫ్యాన్సీ షాప్లో గోల్డ్ కంటే ఎక్కువ రేటు రోల్డ్ గోల్డ్కే ఉన్నాయండి. ఆ రేట్లు చూసి నాకైతే దిమ్మ తిరిగిపోయింది. అంటే నేను ఎప్పుడైతే ఇలాంటివి వేసుకోను, వాడను. అందరైతే మ్యాచుర్గా వాడుతూ ఉంటారు. ఇప్పుడు చాలా మంది యూత్, మామూలు వాళ్ళు అందరూ వాడుతున్నారు కదా. నేనైతే అంత రిచ్గా అసలు నేనైతే మెడలో ఏమి వేయనండి. ఆ గొలుసులు కూడా పిచ్చి పిచ్చి ఏమి వేయను. అలాంటిది అలా ఒక్క సెట్ వచ్చి 10,000 12,000 ఉన్నాయంటండి. ఇది చూడండి, ఇది 10,000 చెప్పారండి వాళ్ళ సెట్. సెట్ మాత్రం బాగుంది, సీజెడ్ చాలా బాగుందండి. కానీ అంత కాస్ట్లో వామ్మో ఒక గ్రామ్ బంగారం వస్తుంది నాకే మనసుకైతే అనిపించింది. కానీ అయితే మనం ఏదైనా ఫంక్షన్ చేసుకున్నా, ఏదైనా పెళ్ళి చేసుకున్నా, ఏదైనా పేరెంటాలకైనా కానీ మనం గోల్డ్ కొనలేము కనుక అందుట్లో ఇదైతే బెటరేనండి. గోల్డ్ అయితే ఇంకా లక్షల్లోకి వెళ్ళాలి కదా, ఇది వేలల్లో ఉంటే అది లక్షల్లో ఉంది కదండి. మీ అందరికీ ఎలా అనిపించింది నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్.